Montha తుపాను అన్నదాతల జీవితాల్లో ఒకింత విషాదాన్ని నింపింది. చేతికొచ్చిన పంట కళ్ల ముందే అక్కరకు రాకుండా పోయింది. జగిత్యాలలో భారీ వర్షానికి కల్లాల్లో ఆరబోసిన ధాన్యం తడిచిపోయింది. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ డివిజన్లో భారీ వర్షం కురిసింది. హుజురాబాద్, సైదాపూర్, శంకరపట్నం మండలాల్లో వరి ధాన్యం నిల్వలు తడిసిపోయాయి. వర్షానికి ధాన్యం కొట్టుకుపోయింది. వర్షాలతో పంట పొలాలు నీట మునిగాయి. పత్తి పంట చేతికొచ్చే పరిస్థితి లేదని రైతులు ఆందోళన చెందారు. హనుమకొండ జిల్లాలో కురిసిన కుండపోత వానకు పరకాల రెవెన్యూ డివిజన్లో వరి, పత్తి, మిర్చి పంటలు దెబ్బతిన్నాయి. ఈదురుగాలులకు వరి నేలవాలింది. వరి పొలాల్లోకి వర్షపు నీరు చేరగా పత్తి పంట తడిసి ముద్దయింది. వరంగల్ జిల్లాలోనూ భారీగా పంట నష్టం వాటిల్లింది. నర్సంపేటలో పత్తి, వరి, మొక్కజొన్న, మిర్చి, కూరగాయల పంటలు నీట మునిగాయి. నల్లబెల్లి, ఖానాపురం, చెన్నారావుపేట, నెక్కొండ మండలాల్లో వందలాది ఎకరాల వరి పంట నేలవాలింది. ఉమ్మడి మెదక్ జిల్లాను మొంథా తుపాను అతలాకుతలం చేసింది. మెదక్ మార్కెట్ యార్డులో ఆరబెట్టిన ధాన్యం వర్షానికి కొట్టుకుపోయింది. కౌడిపల్లి మండలం మొహమ్మద్ నగర్ సొసైటీ వద్ద ధాన్యం వర్షానికి తడిసి మొలకెత్తాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా వరి పంట నేల కొరిగింది. దుబ్బాక, గజ్వేల్, నర్సాపూర్, మెదక్ నియోజకవర్గాల్లోనూ వరి నేల కొరిగింది. వరి కోతలు చేసి రోడ్లపై ఆరబెట్టిన ధాన్యం వర్షానికి తడిసి ముద్దయింది. సిద్దిపేట జిల్లాలో మిరుదొడ్డి, తొగుట, దౌలతాబాద్, రాయపోల్, అక్బర్పేట, భూంపల్లి మండలాల్లో ఐకేపీ, పీఏసీఎస్, దుబ్బాక పట్టణం ఏఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మార్కెట్ యార్డులో అమ్మకానికుంచిన వరి ధాన్యం తడిసి ముద్దయింది. ప్రభుత్వం తడిసిన వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
వాన వచ్చి మొత్తంలో వడ్లు మొత్తం వానలు కొట్టి ఇట్లా అయిపోయినాయి. మీరు దయచేసి ఎక్కడికి మాత్రం అయితే చాలు చేసి వడ్లు మాత్రం పచ్చి వడ్లు జర తీసుకుపోవాలి.
నాలుగు రోజుల నుంచి కూళ్ళని పెట్టి ఎండబోస్తే రాత్రి వర్షానికి మ్యాచరు మ్యాచర్కి వచ్చిన వడ్లు తడిసిపోయినాయి. టైంతో కాంట పెట్టుంటే మేము ఇంత నష్టపోయేటోళ్ళం కాదు.
రాత్రి వర్షానికి ధాన్యం మొత్తం నానిపోయింది. ఈ ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలు కొనట కొంటారో తెలియదు, కానీ గవర్నమెంట్ చొరవ తీసుకొని రైస్ మిల్లు ఎలాంటి తరుగు లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాం.
ఎండబోసిన వడ్లు మొత్తం కొట్టుకుపోయి మొత్తము ఎండినాక ఖరాబ్ అయిపోయింది. దీన్ని గవర్నమెంట్ తడిసిన వడ్లకు కూడా తరుగు తీయకపోవడం చాలా మంచిది.
రాసులు తడిచిపోయినా, సంచులు తడిచిపోయినాయి. ఇంత అనుకోకుండా వచ్చింది వాన, రాత్రి పన్నెండు గంటలకు వచ్చింది. ఈ తడిసిన వడ్లను కూడా గవర్నమెంట్ ఇవి కూడా కొనుగోలు చేస్తే అట్లయితే మాకేమైనా లాభం, లేకపోతే ఇవి వడ్లు నష్టమైతే.
వడ్లు మొత్తం రాత్రి వర్షం వచ్చి మొత్తం నానిపోయినాయి. మరి తడిసిన వడ్లు ఏం చేయాలి? మరి తప్పకుండా కొనాలి. మరి
పొలం అంతా నేల కొరిగింది మొత్తం. అది ఇప్పుడు కొయ్యాలంటే కో కో చేతకు రాదు. మిషన్ కొయ్యాలన్నా డ్రాగ్ చైన్ మిషన్ నడవాలి. ఆ చైన్ మిషన్ కూడా ఇప్పుడు కొయ్యాలంటే సగం వడ్లు కిందనే పోతాయి.
నాలుగు రోజుల నుంచి వడ్లు ఇక్కడనే ఉన్నాయి, తడిచినాయి, వర్షం పడుతుంది. ఒక టాపర్ ఇచ్చేటోళ్ళు లేరు, వడ్లు తీసుకుపోయేటోళ్ళు.
నిన్న మొన్న వర్షం ఎక్కువ రావడం వల్ల మేము అన్నీ కుప్పలు చేసి పెట్టుకున్నాము. అయితే కింది ధాన్యం కూడా చాలా మొలకలు వచ్చింది. తేమ శాతం ఎక్కువగా ఉన్నా కానీ వడ్లలో తీసుకొని వాటిని మాకు సహకరించాలని కోరుతున్నాము.
వచ్చే వారం అవుతుంది, ఎండబెట్టినాం ధాన్యం. ఇక ఆ పరిస్థితి మా పరిస్థితి రోడ్డు మీద పోసినాం. ఏ మాకు ముక్కపాయలు అవుతున్నాయి, ఏ మ్యాచర్ రాలేవు లోడ్ వేద్దామంటే.
ఆరుగలు చేసి ఆరుగల కష్టం చేసి మేము ఆరు నెలలు దొబ్బించుకుంటే మాకు వాళ్ళకు పిడికెడు అన్నం తిందామన్నా కానీ తృప్తి లేకుండా ఉన్నది. ఇట్లా నష్టమైన రైస్ మిల్లులకు పోతే వాళ్ళ సగం కట్ చేసిరి, మేము ఇట్లా నష్టపోంగా కూడా మీరు ఎవరు పట్టించుకుంటలేరు. మరి.
తెచ్చి నుంచి వర్షమే పడుతుంది, మొత్తం మొలకలు వస్తున్నాయి, మొలకలు వచ్చినాయి కూడా. మరి దీనివల్ల గవర్నమెంట్ ఏమైనా సహాయం మంచిది.
అధికారులు స్పందించి ఈ తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలి. అకాల వర్షాలకు రైతులు నష్టపోతున్నారు చాలా వరకు. దీన్ని ప్రభుత్వ యంత్రాంగం తక్షణమే యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేయాలని కోరుచున్నాం రైతుల తరఫున.
ఉమ్మడి నల్గొండ జిల్లాపై మొంథా తుపాను తీవ్ర ప్రభావం చూపింది. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి ఉమ్మడి నల్గొండ జిల్లాలో తీవ్ర నష్టాన్ని నింపింది. వేల ఎకరాల్లో పత్తి, వరి దెబ్బతింది. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం తడిసి ముద్దైంది. నల్గొండ, సూర్యాపేట జిల్లాలో చేతికొచ్చే దశలో ఉన్న వరి, పత్తి పంట నీట మునిగింది. వేల ఎకరాల్లో పత్తి, వరి పంట మునిగి రైతులు బోరున విలపించారు. పంట నష్టం అంచనా వేసి పరిహారం చెల్లించాలని అన్నదాతలు కోరుతున్నారు. కోదాడ నియోజకవర్గం అనంతగిరి, మునగాల, నడిగూడెం, మోతే, చిలుకూరు మండలాల్లో వేలాది ఎకరాల పంట నీట మునిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు వ్యవసాయ మార్కెట్లో తడిసిన ధాన్యం రాసుల్ని భువనగిరి ఆర్డీఓ కృష్ణారెడ్డి పరిశీలించారు. రైతులు వర్షాలు తగ్గే వరకు కోతలు చేపట్టొద్దని, వరి కోసిన వారు మార్కెట్ యార్డ్ షెడ్డు కింద ఆరబోసుకోవాలని సూచించారు.
ఏం లేదు సార్, మొలకలు వచ్చినాయి మొత్తం. పత్తి నాశనం అయిపోయింది. ఏం లేదు ఈ సంవత్సరం మాకేం, మొత్తం అప్పులు మాకు నెత్తికే పడేటట్టుంది.
పత్తి చేను చేసినాం, వర్షం వచ్చింది, కూలోళ్ళు దొరకక మొత్తం తడిసిపోయి మొలకలు వచ్చినాయి సార్. వరి చేను చేసినాం ఒక రెండు ఎకరాలు మొత్తం కొట్టుకుపోయింది కొంచెం మొత్తం, ఇక పెట్టుబడి కూడా వెళ్ళేటట్లేదు సార్.
మాకు ఎకరం పొలం అక్కడ కుంట కిందికి వేసినాం సార్. మేము మేము పేదోళ్ళం, పెట్టుబడి పెట్టేసినాం, అందులో మునిగిపోయింది. మాకేం లాభం లేదు. మీకు ఏదన్నా సాయం చేయదలుచుకుంటే చేయండి సార్.
ఎకరాలు వర్షం పెట్టినా ఏం లేదు సారు. నా బతుకంతా నేను ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు ఒక మగ పిల్లగాడు పంట పెట్టినా కానీ ఏం లేదు సారు. ఈ యాన వచ్చిన కాంచి మొత్తం వర్షం అంతా మునిగిపోయింది, పత్తి చేను అయిపోయింది.
ఎకరానికి ఒక పదిహేను మొత్తం కలిసి ముప్పై వేలు దాకా సార్ మందులతో కూడా. వాస్తవానికి ఇప్పుడు పొట్ట మొత్తం వీనే సార్. ఇంకో పది రోజుల్లో చేను చేను కోసే వాళ్ళం సార్ మేము. ఇట్లా మొత్తానికి ఒకసారిగా వరదలు రావడం వల్ల చేను నీట నీట మొత్తం చేను మునిగిపోయింది. ఆ చేను చేతికి వచ్చినట్టయితే కనబడతలేదు సార్ మరిగా.
నీళ్ళు వెళ్తున్నాయి, మీదంగా వాన పడుతుంది. ఈ తేమ చూపించలేకపోతున్నాం.
ఇరవై ఇరవై రెండు శాతం జర తడిసిన వడ్లు కూడా కొనాలనేది ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా పంటలు భారీగా నష్టానికి గురయ్యాయి. వరి, పత్తి పంటలు నీట మునిగాయి. భారీగా నష్టం వాటిల్లిందని వ్యవసాయ అధికారులు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలంలో ప్రధానంగా మినుము, వరి, పత్తి పంటలకు నష్టం వాటిల్లింది. అశ్వరావుపేట మండలంలో పదిహేడు వందల తొంభై రెండు ఎకరాల్లో మినుము పంట సాగు చేయగా తుపాను కారణంగా ఏడు వందల ఎకరాల మినుము పంటకు నష్టం జరిగింది. ఈదురుగాలుల వల్ల నాలుగు వందల ఎకరాల్లో వరి పంట పడిపోయింది. నూట యాభై ఎకరాల్లో పత్తి పంట దెబ్బతింది.